ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. 2024 ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. కుంభరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల 2024 జాతక ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కుంభరాశి వారికి కొంతమేరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ప్రధానంగా వృత్తి జీవనాన్ని మనం గమనించుకుంటే కనుక వృత్తి పట్ల కుంభరాశి వారికి ఏంటంటే కనుక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఏకాగ్రత ఎక్కువగా పెట్టాల్సినటువంటి కాలంగా గోచరిస్తూ ఉన్నది. ఏదో చేశామంటే చేశామన్నట్టుగాను పని దులుపుకుంటే కనుకను పనులు ముందుకు వెళ్ళవు. అనవసరమైనటువంటి జాప్యం వాటిల్లేసి ఆ యొక్క ధన నష్టమే కాకుండా పనిలో కూడా నష్టం వాటిల్లి కెరీర్ పరంగానే ఇబ్బంది పడేటువంటి సూచనలు అయితే ఇంకా సుస్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి కుంభరాశి వారు మీ యొక్క కెరీర్ పట్ల, మీ యొక్క జాబ్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలి ఈ యొక్క నెలలో అని చెప్పేసి సూచించేటువంటి విషయం. అయితే ప్రభుత్వ ఉద్యోగంలో వాళ్ళకన్నాను ప్రైవేటీ రంగ ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి మాత్రం ఉద్యోగ హాని కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మేలును చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయము. అయితే వ్యాపారస్తులకు మాత్రం మంచి అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక గోచరిస్తుంది. కానీ మీకు రావాల్సినటువంటి డబ్బు కానీ మీరు పెట్టినటువంటి పెట్టుబడులు కానీ నిదానంగా కొనసాగుతూ ఉంటాయి. నెలాఖరులో మాత్రం వాటి యందు మంచి ప్రతిఫలాలను అయితే కనుక మీరు చెవి చూడగలుగుతారు. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారి మధ్య కూడా చిన్నపాటి స్పర్ధలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. పూర్తి స్థాయిలో మనం గమనిస్తే కనుక వృత్తి పట్ల జాగ్రత్తను వహిస్తూ మీ యొక్క ప్రయత్నాలు చేస్తే కనుకను మంచి ఆ యొక్క ప్రతిఫలాలను అయితే కనుక మీరు పొందగలుగుతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనిస్తూ ఉంటే కనుక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక విద్యార్థులకు చాలా అనుకూలించేటువంటి కాలం గోచరిస్తూ ఉన్నది. అయితే పోటీ రంగ పరీక్షల విషయాల్లో మాత్రము మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు దక్కకపోయినప్పటికి కూడాను మిగతా అన్ని విషయాల్లో కూడాను మునపటి కన్నాను విద్యార్థుల్లో మెరుగుదల అయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క నెలలో ఉండబోతుంది. అయితే ఏకాగ్రత లోపం మాత్రం వెంబడిస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క సమయంలో ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన కానీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ నిత్యం పిల్లల చేత పారాయణం చేయించడం వల్లను ఆ యొక్క చిన్నపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక విదేశీ విద్య గురించి, ఉన్నత విద్యల గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి, వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి, అలాగే విదేశీ యానం చేద్దాం అనుకునేటువంటి వారికి మాత్రం కొంతమేరకు సమస్యలు అయితే కనుక వాటిల్లబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను కుటుంబ సభ్యులతోటి మంచి కాలాన్ని అయితే కనుక గడపలేక ఆ యొక్క అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోవడము, వారి మీద మీ యొక్క కోపాన్ని, మీ యొక్క విసుగుదలను రుద్దడం వల్ల కూడాను అనేకమైనటువంటి సమస్యలను అయితే కనుక మీరు చెవి చూడాల్సినటువంటి పరిస్థితి కనుక సుస్పష్టంగా కనపడుతుంది. చిన్న మాటతో తేలిపోయేటువంటి ఒక విషయాన్ని మాత్రం మీరు ఏం చేస్తారంటే దాన్ని మీ కోపం వల్ల, మీ యొక్క తొందరపాటు నిర్ణయాల వల్ల పెద్దలు చేసుకునేసి ఇబ్బంది పడేటువంటి వాతావరణం అయితే కనుక ఈ నెలలో కనపడుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు కానీ, మీ యొక్క మాటను విసరడం కానీ చేసేటువంటి ప్రయత్నాన్ని చేయకపోవడం అనేటువంటిది మీకు ఎంతో మేలును చేస్తుంది. కుటుంబ జీవనం ఇలా ఉంటే కనుకను జీవిత భాగస్వామితో కూడాను మీరు వ్యవహరించేటువంటి తీరు మారుతుంది. వారిని దూరం పెడుతున్నట్టుగా, వారిని అవాయిడ్ చేస్తున్నట్టుగా వారి భావన చెందడం, తద్వారా ఇద్దరి మధ్య కూడా ఎడబాటు వాటిల్లడం అనేటువంటిది ఈ నెలలో కనపడుతున్నది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం కుటుంబ వ్యవహార విషయంలోనూ ముఖ్యంగా కుంభరాశి వారికి సూచించేటువంటి విషయం. ప్రేమ జీవనం పట్ల కూడా గమనించుకుంటే కనుక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక మీ యొక్క అశ్రద్ధ, మీ యొక్క కేరింగ్ తత్వం ఏదైతే ఉంటుందో అది తగ్గిపోయింది అనేటువంటి భావన అవతల వారికి ఉండడం అనేటువంటిది ఎక్కువగా కనపడబోతుంది. అదేవిధంగా మీ యొక్క ప్రవర్తనలో కూడా అనేకమైనటువంటి మార్పులు చెందుతూ ఉండడం వల్లను ప్రేమ జీవనంలో కూడాను చిన్నపాటి ఎడబాటు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడాను మీరు శ్రద్ధను వహించాలి. ఇక ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక ఆరోగ్యపరంగా ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా అలసట ఎక్కువగా అనిపిస్తుంటుంది, శిరోభారం పెరుగుతుంది, ఆలోచన విధానాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి పెద్ద భయపడేటువంటి అనారోగ్య సమస్యలు ఏమీ కూడా లేవు. కానీ ఎక్కువగా తలకాయ నొప్పి, వెన్ను నొప్పి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడా ఆరోగ్యపరంగా ఎటువంటి హాని కూడా కనపడట్లేదు. ఇక ఆర్థిక విషయాన్ని మనం గమనించుకుంటే కనుక ఆర్థిక పరంగాను పెద్ద లాభాలు తెచ్చిపెట్టేటువంటి కాలంగా ఏమీ గోచరించట్లేదు. ఉన్నటువంటి జీవనాన్ని సామరస్యంగా మీరు కొనసాగిస్తే కనుక అటు లాభము లేదు ఇటు నష్టము లేదు అన్నట్టు విధంగా మీ యొక్క జీవనం అయితే కనుక ఈ యొక్క నెలలో కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను 50% అనుకూలమైనటువంటి ఫలితాలు, 50% ప్రతికూలమైనటువంటి అంశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధనను మీరు చేయడం చాలా మంచిది. అష్టమి రోజు కానీ లేకపోతే మంగళవారం రోజు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయాన్ని చేరడం, స్వామివారికి నిమ్మకాయ మాలను సమర్పించడము, నువ్వుల నూనె దీపారాధన స్వామి దగ్గర వేయడం, అలాగే అనునిత్యము కూడాను ఓం క్లీం కాలభైరవాయ నమః అనేటువంటి యొక్క చిన్న మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవడం, కాలభైరవ అష్టకం అనేటువంటి అష్టకాన్ని పారాయణం చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీకు కలగజేస్తుంది. అదేవిధంగాను ఒక మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల యొక్క దగ్గర కందులను బొబ్బరులను దానం చేయడం వల్ల కూడాను ఈ యొక్క ప్రతిబంధకాలన్నీ కూడా గ్రహదోషాలు వీడి సకల విధములైనటువంటి శ్రేయస్సును మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.